Hi friends, welcome to Aadvi nine six three Creations. Please subscribe my YouTube channel. Aadvi first time ఈరోజు అంగన్వాడీ స్కూల్కి వెళ్తున్నాడు. నీట్గా కోటు బూటు వేసుకుని, బ్యాగ్ తగిలించుకొని, డోరేమాన్ బ్యాగ్ తగిలించుకొని, నేనే వెళ్తా అంటే వాడే వెళ్తున్నాడు. అందరు చేయి కూడా పట్టుకోకుండా. స్కూల్ దగ్గరికి వచ్చే టయానికి అమ్మ నన్ను ఎత్తుకో అంటున్నాడు. అలా చిన్నగా ఆద్విక్కి బుజ్జగించి no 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 అంటున్నాడు. అందరినీ, వాళ్ళ పిన్నిని ష్ అని సైలెంట్గా ఉండమంటున్నాడు. ఇలా చిన్నగా స్కూల్ దగ్గరికి వచ్చేసాం. గేట్లోకి మా అద్విక్ ఎంటర్ అవుతున్నాడు. చిన్నగా ఎంటర్ అవుతూ ఫస్ట్ కుడికాలు పెట్టేశాడు. ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు. అలా వెళ్ళాడు. స్కూల్ దగ్గర దాకా వెళ్ళి జారుడు బండి ఉంటే జారుడు బండి దగ్గరికి వెళ్తున్నాడు. స్కూల్లోకి వెళ్ళకుండా చిన్నగా ఇంత దాకా హుషారుగా ఉన్నాడు. స్కూల్ దగ్గరికి వెళ్ళేసరికి వాడికి భయం వేసి చిన్నగా నడుస్తున్నాడు. నడుస్తూ లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళంగానే మేడం చూసి భయపడ్డాడు. భయపడిన తర్వాత నేను చిన్నగా లోపల తీసుకెళ్ళాను. వెళ్ళంగానే కింద కూర్చోమంటే నేను కూర్చోనని చైర్ తీసుకొని చైర్లో కూర్చొని ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు వాటర్ తాగుతున్నాడు. పిల్లల్ని ఒకసారి చూసేశాడు. వాటర్ తాగుతూ ఆ చైర్లో వచ్చి కూర్చున్నాడు. ఇంకా వాటర్ తాగడానికే వచ్చావారా అని వాళ్ళ పిన్ని డైలాగ్ కూడా వేసింది. అంతలోపే ఇంకా వాడిని వదిలిపెట్టేసి వాడు చూడకుండా మేము వచ్చేసాము. వచ్చేసిన తర్వాత స్కూల్లో బాగానే ఆడుకున్నాడు. ట్రైన్ ఆట ఆడుకున్నాడంట. మార్నింగ్ టెన్ థర్టీకి వదిలిపెడితే వాడు ట్వెల్వ్ ఫిఫ్టీన్ కల్లా వెళ్ళి వాళ్ళ తాతయ్య తీసుకొని వచ్చేసాడు ఇంటికి. ఈరోజు అలా వాడి ఫస్ట్ డే అంగన్వాడీ స్కూల్ అయిపోయింది. ఇలా జరిగిపోయింది. Thank you for watching. Please subscribe my YouTube channel Aadvi nine six Creations.